నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి మండల కన్వీనర్లు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
గారని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
తదేవ లగ్నం గౌరీ గౌరీ. అందరూ ఒకతోనే ఆ భూమికి ప్రార్థన చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ. అందుకే రాముని ప్రార్థన చేసింది ఎందుకంటే ఇంతకుముందు ఎవరు అడిగారు రాముని యొక్క ఇదంటే ఆ రామచంద్ర స్వామి యొక్క పరిపాలనలో నిత్య కళ్యాణం పచ్చతోరణం అందరూ కూడా రామరాజ్యంగా ఉండాలని కోరుకుంటారు. జై ఇందిరారమణ గోవింద, శ్రీ మహాగణపతి పాదాలు గోవింద, ఓ మహాలక్ష్మి పాదాలు గోవింద. ఏకదః బ్రహ్మణో పరదే ఏకదైవ యజమానాయ దేవతాతే శ్రీ సీతాలక్ష్మణ హనుమ శ్రీ రామచంద్ర దేవతా భూమహాలక్ష్మి దేవతా అందరికీ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రత్న సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం సుముఖాయ ఓం ఆవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం శుభతిథౌ అస్య యజమానస్య అస్మాకం సహకుటుంబానాం మమ అనుకోండి, మమ అనుకోండి. అస్మిన్ గ్రామే క్షేమ స్థైర్య విజయ
జోహార్ ఎన్టీఆర్. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారు, బడుగు బలహీన వర్గాల కోసం సాధించారు. ఎందుకంటే 2 రూపాయల కిలో బియ్యాన్ని మొదలుపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు, పక్కా ఇల్లు ఇచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలు తెలుగు రాష్ట్ర ప్రజలు ఈరోజు స్వాతంత్రంగా బతుకుతున్నారు, వాళ్ళు అన్ని రంగాల్లోనూ ముందున్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారి విజన్ అనే చెప్పాలి. అదే స్ఫూర్తితోనే మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు మరి ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఏదైతే అన్నగారు ఎంతో సేవ చేశారు ఈ రాష్ట్రానికి, మరి అన్న ప్రజల గుండెల్లో నుంచి పుట్టిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన పేరు మీదట రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు 14, 19లో స్టార్ట్ చేశాం. మరి నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేయించుకొని ఏదైతే పేదవారు కడుపు నిండా భోంచేసే అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేసిన ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎలాగో దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటే, పాస్బుక్ పైన కూడా ఆయన ఫోటో ఉంటుంది, సర్వే రాళ్ల పైన కూడా ఆయన ఫోటో ఉంటుంది.